C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వినాయక నిమజ్జనానికి పకడ్బందీగా ఏర్పాట్లు. 300 మంది పోలీసులతో బందోబస్తు. కోకట్ కాగ్నావాగులో నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి. తాండూరులో వినాయక నిమజ్జనానికి పకడ్బందీగా ఏర్పాట్లు చేసుకోవాలని వికారాబాద్ జిల్లా SP Narayana Reddy, Tandur sub collector Umashankar ప్రసాద్లు సూచించారు. శుక్రవారం యాలాల మండలం కోకట్ కాగ్నావాగును సందర్శించారు. ఆదివారం జరిగే వినాయక నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డితో పాటు మున్సిపల్, విద్యుత్, రెవెన్యూ తదితర శాఖల అధికారులతో పాటు హిందూ ఉత్సవ సమితి సభ్యులతో కలిసి నిమజ్జన ఏర్పాట్లపై ఆరా తీశారు. వినాయకులు తరలించే రూట్, నిమజ్జనం చేసే ప్రదేశంను పరిశీలించారు. నిమజ్జన స్థలం వద్ద బారికేడ్లు, విద్యుత్ సదుపాయాలు, సిబ్బంది వివరాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆయా శాఖల నుంచి పకడ్బందీ చర్యలు తీసుకోవాలని, నిమజ్జనోత్సవంలో ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు, ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. తాండూరు నుంచి వచ్చే వినాయకుల నిమజ్జనం గురించి హిందూ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి పట్లోల నరసింహులు జిల్లా ఎస్పీ, సబ్ కలెక్టర్లకు వివరించారు. అనంతరం ఎస్పీ నారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తాండూరులో వినాయక నిమజ్జనం ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేలా దృష్టి సారిస్తున్నామని తెలిపారు. నిమజ్జనంను దృష్టిలో ఉంచుకొని 300 మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఉంటుందని, నలుగురు డీఎస్పీలు, 10 మంది సీఐలు, 25 మంది ఎస్ఐలు, ప్రత్యేక బృందాలు, పోలీస్ సిబ్బంది నిమజ్జనం బందోబస్తులో పాల్గొంటారని వెల్లడించారు. వినాయక నిమజ్జన ఉత్సవాలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ యాదగిరి, విద్యుత్ DE Bhanuprasad, Tandur rural CI Nagesh, ఎస్ఐలు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
పక్కన విలేజ్.
రూరల్ విలేజ్ ఇక్కడే ఎక్కడ నియర్ బై ఉంది.
దేని గురించి
రాజీవ్ కాలనీ, మిగతా.
అది ఎంతమంది ఉంటారు ఇక్కడ? క్లీనింగ్ అది फूल और ये सब गिरेंगे.
30 members.
Permanent.
అవి మొత్తం పూలు, ఆకులు, గడ్డి అంతా వేసేస్తారు.
అది పర్మనెంట్ గా క్లీన్ చేస్తూనే ఉండాలి. थोड़ा सा वो देखिए, ऊपर में क्रॉस वायर्स है तो ये लोग लेके जाएंगे, वो टच होने के चांसेस है. మొన్న కూడా ఆ రోజు మేము డిస్కస్ చేసాము కదా, సిపి సార్ ఒక షేర్ చేశారు.
చేపిస్తుంది.
వాటర్లో తగ్గితే పైన
22 ఫీట్స్.
ఇక్కడ నుంచి ఇంకా తగ్గుతుంది, పెరగదు.
తగ్గితే
ఈరోజు రెయిన్ ఫాల్ ఉంటే.
ఇక్కడ నుంచి 22 ఫీట్ ఉంది. ఇక్కడ నుంచి ఫ్లో నుంచి.
22, 24 ఉంటుంది.
So it will have 2 to 3 feet. So they are doubtful. They always ask us to open the gate. But fortunately, or say unfortunately, if it rains, fortunately they have water right.
This flow, level of flow will maintain for the next 2-3 days.
ఇక్కడ మన ఏ అక్కడ కూడా ఉన్నాయి.
We are dropping
Drop చేస్తాను కదా. You put strong barricadings, है ना, with support. Direct గా ఇలాగా పెట్టకండి, సపోర్ట్స్ కూడా పెట్టండి.
Additional support.
Last time లాగా చేయకండి, మళ్ళీ రాత్రి ఆ రోజు లాస్ట్లో ఒకసారి రివ్యూ చేయలేము అలాగా.
మీకు టైం ఉంది కాబట్టి 48 hours మీకు టైం ఉంది.
Do it properly.
Okay sir.
దగ్గరికి రావాలా?
లేవండి.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు తాండూరు పట్టణంలో ఈ నిమజ్జనం ఏర్పాట్లు చూడడానికి సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ కోకట్ బ్రిడ్జ్ మనకు మెయిన్ పాయింట్గా నిమజ్జనం జరుగుతుంది. సో వాటర్ లెవెల్ కూడా ఈ మధ్య వర్షాలు పడడం వల్ల మంచి కోకట్ బ్రిడ్జ్ దగ్గర ఆల్మోస్ట్ ఒక 20 ఫీట్ డెప్త్ వరకు ఉంది. సో విగ్రహాలు నిమజ్జనం చేయడానికి కూడా ప్రాబ్లం ఏముండదు. ఇదే కాకుండా మిగతా అథారిటీస్తో, మున్సిపల్ అథారిటీస్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వీళ్ళందరితో కూడా మాట్లాడి ఎక్కడ కూడా లో హ్యాంగింగ్ ఎలక్ట్రిక్ వైర్స్ పోల్స్ నుంచి లేకుండా, ప్లస్ దారిమట్టి కూడా మనకు ఈ బ్రాంచెస్ ఏదైతే కొమ్మలు అంతా కూడా కొద్దిగా ఎక్కువగా రోడ్ల పైకి వచ్చిన చోటంతా కూడా వాటిని బ్రాంచెస్ ట్రిమ్ చేసుకుంటూ ఎక్కడ ప్రాబ్లం లేకుండా నిమజ్జనం అర్లీగా స్టార్ట్ చేసుకుని మొత్తం కోకట్ చెరువు దగ్గరికి యూజువల్గా పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా మనకు తాండూరు పట్టణంలో ఉండే పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా కోకట్ చెరువు దగ్గరికి ఆనవాయితీగా వస్తున్నాయి. కాబట్టి ఈ రూట్ అంతా కూడా మనకి ఎన్ రూట్ మనకు తాండూరు టౌన్లో దాదాపు ఒక 270, 250, 270 విగ్రహాల వరకు ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడికి రూట్ అంతా కూడా క్లియర్ చేసుకుని అక్కడ లో హ్యాంగింగ్ వైర్స్ లేకుండా, ప్లస్ ఈ కొమ్మలు కూడా రోడ్డు పైకి లేకుండా అంతా కూడా ట్రిమ్ చేసుకొని మొత్తం ఎల్లుండికి మనం 5th day ఇక్కడ నిమజ్జనం తాండూరులో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ ఐదో రోజుకు మొత్తం కూడా ఈ ప్రిపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి మేము ఏం చేస్తున్నామంటే అందరూ కూడా అర్లీగా స్టార్ట్ అయ్యి, ఎందుకంటే అర్లీగా నిమజ్జనం స్టార్ట్ అయినప్పుడు పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా దాంతో పార్టిసిపేట్ చేస్తారు. అండ్ అర్లీగా కూడా ఇక్కడికి మనకు నిమజ్జనం పాయింట్కి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్లీగా స్టార్ట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు డైల్ 100 కాల్ చేసినట్టయితే ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం అండ్ మిగతా డిపార్ట్మెంట్స్ అంతా కూడా మనం మున్సిపల్, ఎలక్ట్రిసిటీ అందరం కూడా ఇక్కడ కోఆర్డినేషన్తో వర్క్ చేస్తున్నాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్గా దాన్ని రిజాల్వ్ చేసి నిమజ్జనం అంతా కూడా సాఫీగా జరిపేదానికి ఏర్పాట్లు చూసేందుకు వచ్చాము. Thank you. బందోబస్తు మనకు దాదాపు ఒక 300 మందితో మనం బందోబస్తు, పోలీస్ బందోబస్తు అంతా ఆ రోజు 5వ తేదీన మనం ప్లాన్ చేయడం జరిగింది. సో మాకు ఉండే డిఎస్పీస్ కూడా ఒక 4 డిఎస్పీస్ ఉంటారు, ఇన్స్పెక్టర్స్ కూడా ఒక 10 మంది వరకు ఉంటారు, ఎస్ఐస్ ఒక 25 మెంబర్స్, మిగతా స్టాఫ్ అంతా కూడా మనకు క్యూఆర్టీస్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. 5వ తేదీన మొత్తం సేఫ్గా ఈ బందోబస్తు అయ్యేంత వరకు మొత్తం క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. Thank you.